హాయ్ అండి, welcome to my channel Usha four five six cooking and vlogs. Friends, మందార పువ్వులు చాలా అందంగా ఉంటాయి కదా, మన గార్డెన్కి మరింత అందాన్ని ఇస్తాయి. మందార చెట్టుకి మనం కొంచెం కేర్ తీసుకున్నట్లయితే మన గార్డెన్లో ప్రతిరోజు పువ్వులు చాలా ఎక్కువగా పూస్తాయి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఐదు రకాల మందారాలు అయితే ఉన్నాయి. పసుపు కలర్ ఒకటి, లైట్ ఎరుపు ఒకటి, డార్క్ ఎరుపు ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి, బిస్కెట్ కలర్ ఒకటి మందారాలు ఇంకా ఉన్నాయి. ఈ మందార మొక్కలు కుండీలలో కన్నా నేల మీద అయితే బాగా పెరుగుతాయి. కానీ మనకు ప్లేస్ లేనప్పుడు కుండీలలో కూడా పెంచుకోవచ్చు. మందార మొక్కలకు మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే మనకు అంత ఫలితం ఉంటుంది. ఇప్పుడు మందార మొక్కకు ఎలాంటి కేర్ తీసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ కూడా పెట్టండి. ప్లీజ్ మర్చిపోకండి. ఓకే, ఫస్ట్ అయితే ఇక మందార మొక్కలకు ఎండ అయితే కనీసం ఆరు గంటలైనా తగలాలి. అప్పుడే మొక్కలు బాగా హెల్తీగా పెరుగుతాయి. నెక్స్ట్ మొక్కలకు డైలీ వాటరు ఇవ్వకుండా రోజు తప్పించి రోజు మనం వాటర్ అయితే ఇస్తూ ఉండాలి. దానివలన మొక్క కుళ్ళిపోకుండా చక్కగా పెరుగుతుంది. తర్వాత పువ్వులు మనకు పూసిన తర్వాత ఆ కొమ్మలను మనము కట్ చేస్తూ ఉండాలి. అప్పుడే మళ్ళీ ఆ కొమ్మకు కొత్త చిగుర్లు వచ్చి పువ్వులు అయితే బాగా పూస్తాయి. నెక్స్ట్ మందార మొక్కకు ఎక్కువగా పిండి నల్లి అంటే మిల్లీబగ్స్ ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటుంది. దానిని మనము పెస్టిసైడ్ మందు ఏ ఏ పెస్టిసైడ్ అయినా పర్వాలేదు, దానిని మనము ఒక లీటర్ వాటర్లో ఒక స్పూన్ వేసి స్ప్రే చేసి ఈ దీనినైతే మనం ఈ మీ పిండి నల్లిని అయితే మనము తొలగించుకోవాలి. ఇంకా మందార మొక్కని ఎప్పుడైనా పెద్ద కుండీలోనే మనము నాటుకోవాలి. అప్పుడే మొక్క అయితే బాగా పెరుగుతుంది. ఎక్కువగా నేల మీద నాటితే చాలా బాగా మొక్క అయితే పెరుగుతుంది. కానీ నేల మీద మనకి ప్లేస్ లేనప్పుడు కుండీలలో అయినా మనము పెంచుకోవచ్చు. కానీ కొంచెం పెద్ద సైజు కుండీలు తీసుకుంటే చాలా బెటరు. మందార మొక్కలకు మనం ఫెర్టిలైజర్ ఇవ్వడం వలన మొక్క మనకు హెల్తీగా ఉంటుంది. ఇంకా పువ్వులు కూడా బాగా పెద్ద సైజులో అయితే పూస్తాయి. ఇంకా మనకు చెట్టు నిండుగా చిగుళ్ళు మొగ్గలు కూడా బాగా వస్తాయి. ఈ మందార మొక్కలకు ఎన్పికే చాలా అవసరం ఉంటుంది. మనం పదిహేను రోజులకు ఒకసారి కనుక వర్మీ కంపోస్ట్ కానీ, పశువుల గత్తం కానీ, లేదా మనం ఇంట్లోనే తయారు చేసుకునే కంపోస్ట్ ఉంటుంది కదా, ఆ గత్తం కానీ ఇవ్వడం వలన మొక్కకు కావలసిన ఎన్పికే బాగా అందుతుంది. నెక్స్ట్ అంటే ఎన్పికే అంటే నైట్రోజన్, పొటాషియం ఇంకా కాల్షియం. ఇవి కాకుండా మనము బనానా పీల్స్ ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకొని ఆ బనానా పీల్స్ ఫెర్టిలైజర్ని కూడా ఇవ్వవచ్చు. ఇవి ఫ్రెండ్స్ మా గార్డెన్లో పూసిన మందారాలు. ఇది అడేనియం మొక్క ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది. Pink colour, light pink colour. Hundred రూపీస్కి అయితే నేను తీసుకున్నాను. చాలా పెద్ద ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇవి ఒక పదిహేను రోజుల వరకు ఆ పువ్వులు, పూసిన పువ్వులు అవి అలానే ఉంటున్నాయి, అస్సలు రాలడం లేదు. మొక్క కూడా చాలా హెల్తీగా ఉంది. మనం ఏ ఫ్లవరింగ్ ప్లాంట్కైనా మనం కేర్ తీసుకునే విధానాన్ని బట్టే మనకి ఆ రిజల్ట్ అయితే ఉంటుంది. మనం మొక్కని ఎంత జాగ్రత్తగా మనం కాపాడుకుంటే మనకి అన్ని పువ్వులైతే బాగా పూస్తాయి. నాకైతే చాలా ఇంట్రెస్ట్ మొక్కల్ని పెంచడం అంటే. ఇవి గులాబీలు ఫ్రెండ్స్, ఎల్లో కలర్ గులాబీ. చూడండి ఎన్ని పువ్వులు పూసాయో ఒక చెట్టుకి. నేను ప్రతి మొక్కని చాలా కేర్ అయితే తీసుకుంటాను. మార్నింగ్ లేచిన వెంటనే మేడపైకి వెళ్ళి ఆ పువ్వులని అలా చూస్తుంటే మనసుకు ఎంత హాయిగా అనిపిస్తుందో. ఇది సెవెన్ డేస్ రోజ్ ప్లాంట్ అంటారు. ఇది కూడా చెట్టు చాలా హెల్తీగా ఉంది. చెట్టు నిండా చిగుర్లు మొగ్గలు అయితే ఎక్కువగా వచ్చాయి. మనం మందార మొక్కలకి మనం ఏ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తుంటామో ఈ గులాబీ మొక్కలు కూడా సేమ్ అవే ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. నెక్స్ట్ వీటికి కూడా పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తూ ఉండాలి. నా దగ్గర అయితే చాలా రకాల గులాబీలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి కొన్ని మాత్రమే పూసాయి, మిగిలినవన్నీ బాగా చిగుర్లతో ఉన్నాయి. ఇది నాటు గులాబీ. చూడండి ఎంత పెద్ద సైజు పువ్వులైతే వచ్చాయో.
చూడ్డానికి చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇది నాటు గులాబీ. మనం కుండీలో కన్నా క్రిందన వేసుకుంటే ఇంకా చాలా బాగా పూస్తుంది. కానీ క్రిందన వేసుకునే ప్లేస్ అయితే మనకు ఉండాలి కదా. ఇది లైట్ పింకు హైబ్రిడ్ రోజ్, చాలా ఇది కూడా చాలా బాగుంటుంది. కలర్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇది చూసారా, మొక్క హెల్తీగా ఉంది. నెక్స్ట్ దీనికి కూడా చెట్టు నిండా పువ్వులు వచ్చాయి. నేను ఈ మొక్కలకి ఏ ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తుంటానో ఒక వీడియో అయితే మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది జర్బెరా ఫ్లవర్ అంటారు, జర్బెరా ప్లాంట్స్ దీని పేరు. ఇందులో అయితే చాలా కలర్స్ ఉంటాయి. నేనైతే పింక్ అయితే తెచ్చుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది చూడడానికి, డాలియాలా ఉంటుంది కానీ డాలియా కాదు, దీని పేరు జర్బెరా. ఇందులో yellow colour, white colour, orange colour, dark red, pink, చాలా కలర్స్ అయితే ఇందులో ఉంటాయి. ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ ఇది కాగడా మల్లి చెట్టు. చెట్టు నిండా అయితే బాగా చిగుళ్ళు ఉంది, పువ్వులు కూడా బాగా ఎక్కువగానే పూస్తున్నాయి. డైలీ నా పూజ కోసం అయితే ఈ ఫ్లవర్స్ అన్నీ సరిపోతున్నాయి నాకు. ఇంకా చామంతులు అయితే చాలా రకాలు ఉన్నాయి నా దగ్గర. అవన్నీ మొగ్గలతో అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. ఆ చామంతులన్నీ పూసిన తర్వాత నేను ఒక వీడియో తీసి మీకు పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇవి మా గార్డెన్లోని మొక్కలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.